భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ శత జయంతి ఉత్సవాలు తంబాలపల్లి నియోజకవర్గం బి కొత్తకోటలో మార్చి తొమ్మిదవ తేదీన ఆదివారం రోజు జరుగుతున్నాయి. ఈ శత జయంతి ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. వీటికి సిపిఐ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ డాక్టర్ కె నారాయణ గారు, సిపిఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎక్స్ ఎమ్మెల్యే పెద్దలు గౌరవనీయులు కె రామకృష్ణ గారు, అలాగే సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ గుజ్జల ఈశ్వరయ్య గారు, సిపిఐ జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు గారు, అలాగే ప్రజానాట్య మండలి రాష్ట్ర కార్యదర్శి పెంచలయ్య గారు ఈ శత జయంతి ఉత్సవాలకు రాబోతున్నారు. అలాగే జానపద గేయాలు, పల్లె సుద్దులు, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాం. భారతదేశంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఎర్రజెండా కార్మిక, కర్షక, పేదల కోసం ఈ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారి భూస్వామ్య వ్యవస్థలో ఉన్నటువంటి మరి ధనిక వర్గాలపైన అనేక పోరాటాలు చేసి పేదల పక్షాన నిలిచినటువంటి నేపథ్యంలో వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భంగా ఈ శత జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నాం. ఈ శత జయంతి ఉత్సవాలకు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అనుబంధ సంఘాలు ఏవైతే ఉన్నాయో, రైతు సంఘం కానీ, వ్యవసాయ కార్మిక సంఘం కానీ, ఆటో, హమాలి, రిక్షా, బిల్డింగ్ వర్కర్సు, కార్పెంటర్సు, అట్లాగే ఆశా, అంగన్వాడీ, మిడ్ డే మీల్స్, మిగతా ఉన్నటువంటి కార్మిక, కర్షక, విద్యార్థి, మేధావి సంఘాలు మొత్తం పాల్గొని జయప్రదం చేయాలని అపీల్ చేస్తున్నాం. అని చెప్పండి మాట.
కంటిన్యూవా?
కట్ చేసి మళ్ళీ తీసుకో.